కామాక్షి సుందరి కాంచీ నివాసిని కైవల్యదాయిని కాళికపాలిని కైవల్యదాయిని కాళికపాలిని కాదంబరి అంబ కాంచన భరణి కాదంబరి అంబ కాంచన భరణి కళ్యాణదాయిని సాయి జనని కరుణాతరంగిణి కమలాకామిని కామాక్షి సుందరి కాంచీ నివాసిని కైవల్యదాయిని కాళికపాలిని కాదంబరి అంబ కాంచన భరణి.
ఉన్మత్త భైరవాంకస్తాయ నమః. ఓం కపిలలోచనాయ నమః. ఓం పంచమ్యై నమః. లోకేశ్యై నమః. నీలమణిప్రభాయ నమః. అంజనాద్రిప్రతీకాశాయ నమః. ఓం సింహారూఢాయ నమః. త్రిలోచనాయ నమః. ఓం శ్యామలాయ నమః. ఓం పరమాయ నమః. ఈశాన్యై నమః. ఓం నీలాయ నమః. ఓం ఇందీవరసన్నిభాయ నమః. ఓం ఘనస్తన సమోపేతాయ నమః. ఓం కపిలాయ నమః. ఓం కళాత్మికాయ నమః. అంబికాయ నమః. జగద్ధారిణ్యై నమః. భక్తోపద్రవనాశిన్యై నమః. సగుణాయ నమః. నిష్కళాయ నమః. విద్యాయ నమః. నిత్యాయ నమః. విశ్వవసంకర్యై నమః. మహారూపాయ నమః. మహేశ్వర్యై నమః. మహేంద్రితాయ నమః. విశ్వవ్యాపిన్యై నమః. ఓం దేవ్యై నమః. పశూనాం అభయంకర్యై నమః. కాళికాయ నమః. భయదాయ నమః. బలిమాస మహాప్రియాయ నమః. జయభైరవ్యై నమః. కృష్ణాంగాయ నమః. పరమేశ్వరవల్లభాయ నమః. సుధాయ నమః. స్తుత్యై నమః. సురేశాన్యై నమః. ఓం బ్రహ్మాది వరదాయిన్యై నమః. స్వరూపిణ్యై నమః. సురాణాం అభిప్రదాయ నమః. వరాహదేహ సంభూతాయ నమః. ఓం శ్రోణీవారాలసే నమః. ఓం క్రోధిన్యై నమః. నీలాస్యాయ నమః. సుఖదాయ నమః. ఓం అశుభవారిణ్యై నమః. శత్రూణాం వాక్స్తంభనకారిణ్యై నమః. శత్రూణాం గతిస్తంభనకారిణ్యై నమః. శత్రూణాం మతిస్తంభనకారిణ్యై నమః. శత్రూణాం అక్షిస్తంభనకారిణ్యై నమః. శత్రూణాం నమః. ఓం శత్రూణాం జిహ్వస్తంభిన్యై నమః. ఓం శత్రూణాం అనుగ్రహకారిణ్యై నమః. ఓం శిష్టానుగ్రహకారిణ్యై నమః. ఓం సర్వశత్రుక్షయంకర్యై నమః. సర్వశత్రు సాధనకారిణ్యై నమః. ఓం సర్వశత్రు విద్వేషణకారిణ్యై నమః.
హాయ్ చెప్పండి అంటున్నారు.
ఓం భైరవీప్రియాయ నమః. మంత్రాత్మికాయ నమః. ఓం యంత్రరూపాయ నమః. ఓం తంత్రరూపిణ్యై నమః. పీఠాత్మికాయ నమః. దేవదేవ్యై నమః. ఓం శ్రేయస్కర్యై నమః. చింతితార్థప్రదాయిన్యై నమః. భక్త అలక్ష్మీ వినాశిన్యై నమః. సంపత్ప్రదాయ నమః. ఓం సౌఖ్యకారిణ్యై నమః. బాహువారాహ్యై నమః. స్వప్నవారాహ్యై నమః. భగవత్యై నమః. ఈశ్వర్యై నమః. సర్వారాధ్యాయ నమః. సర్వమయాయ నమః. సర్వలోకాత్మికాయ నమః. మహిషాసనాసీనాయ నమః. ఓం బృహద్వారాహ్యై నమః. ఓం భవాయ దేవాయ నమః. సర్వాయ దేవాయ నమః. ఈశానాయ దేవాయ నమః. రుద్రాయ దేవాయ నమః. ఉగ్రాయ దేవాయ నమః. భీమాయ దేవాయ నమః. పశుపతే దేవాయ నమః. మాతా దేవాయ నమః. భవస్య దేవస్పతి నమః. సర్వస్య దేవస్పతి నమః. ఈశానస్య దేవస్పతి నమః. రుద్రస్య దేవస్పతి నమః. ఉగ్రస్య దేవస్పతి నమః. భీమస్య దేవస్పతి నమః. పశుపతే దేవస్పతి నమః. మాతా దేవస్పతి నమః.
అంటే యాక్చువల్గా ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా హిందూ ధర్మాచారాన్ని పాటిస్తున్నటువంటి సనాతన ధర్మం యొక్క పౌరులు మీరందరూ. అయితే ఇక్కడ విషయం ఏంటంటే వీరి యొక్క సంకల్పం, మీరు ఇప్పుడు ఈ ఫోటో చూశారు కదండి, ఈ ఫోటో ఏంటంటే ఒక 10 ఏళ్ల క్రితం, 10 సంవత్సరాల క్రితం నా సెల్లో పెట్టుకున్నటువంటి వాల్ పేపర్ అన్నమాట అండి. సంకల్పం అయింది, రూపం ఇక్కడి నుంచి వచ్చింది అన్నమాట అండి. అయితే వరాహి అమ్మవారు దుర్గామాతకు ఛాయ, ప్రఛాయ అన్నమాట అండి. అంటే పని చేయడానికి యశోదా గారు ఉన్నారనుకోండి, ఇప్పుడు ఈయన ద్వారా ఇంకొక నలుగురు మనుషులు ఉంటారు కదండి బయట. అలాగా వరాహి అమ్మవారు దుర్గమ్మ తల్లికి ఆవిడ ప్రఛాయ అన్నమాట అండి. అయితే అమ్మవారికి భూమి యొక్క దేవతల్లో, అంటే భూమి మీద చాలామంది దేవతలు, గ్రామ దేవతలు, అలాగే అమ్మవారి శక్తులు, మహాశక్తులు ఉంటా ఉంటాయి. వాటన్నిటికీ అధిశక్తి ఎవరంటే వరాహి అమ్మవారు అన్నమాట. అయితే వరాహి అమ్మవారికి అతి సులభంగా మంత్రాలు, యంత్రాలు, తంత్రాలు ఇవన్నీ కూడా ఎక్కడ పుట్టినాయండి? భూమి మీద పుట్టినాయి. ఈ భూమి మీద భూమి ఎవరిదండి? వరాహి అమ్మది. అంటే వరాహి స్వామి ఎలాగో అమ్మవారు వారాహి మాత. అంటే వరాహి మాతకి భూమి మీద ఈ ఏదైతే ఈ భూ ప్రపంచం ఉందో అంత ప్రపంచం అంతా దేని మీద ఉందండి? భూమి మీద. భూమికి అధిదేవత ఎవరైతే ఉన్నారో ఆవిడే వరాహి అమ్మవారు. మనం బ్రతికిది భూగ్రహం మీద. మనకి కోరికలు, సుఖాలు ఏవైతే కావాలో, ఏవైతే మనం మనసు సంకల్పించుకుంటామో ఆ సంకల్పాలన్నీ కూడా ఎక్కడ జరుగుతున్నాయండి? మన మనసులో. మన మనసు ఎక్కడుంది? మనలో. మనం ఎక్కడున్నాం? భూమి మీద. ఈ భూమి మీద జరిగేటువంటి సమస్త కార్యాలకు అధిదేవత ఎవరు? శక్తి. శక్తి ఎవరండి?
వారాహి అమ్మవారు అన్నమాట. అలాంటి వారాహి అమ్మవారికి అత్యంత అద్భుతంగా మహాపీఠం నిర్మించాలని ఈ ఈశ్వరరావు గారికి సంకల్పం. చిన్నది కాదండి, 100 కోట్లతో మీ ఊర్లో అత్యంత అద్భుతంగా మీ అచ్చంపేట గ్రామాన్ని తీర్చిదిద్దడానికి మహాశక్తి అసలు మన ఆంధ్రప్రదేశ్లోనే, ఒక జిల్లాలో కాదండి, ఆంధ్రప్రదేశ్లోనే లేనటువంటి ఒక అద్భుతమైనటువంటి ఒక అమ్మవారి మహాశక్తి స్వరూపిణి అయిన వారాహి అమ్మవారిని స్థాపించాలనేది ఆయన కోరిక. ఆ కోరిక అతి త్వరలో నెరవేరుతుంది. దాని వంతు సహాయంగా మా సురభి కన్స్ట్రక్షన్ తరపున ఎంత కుదిరితే అంత సహాయం చేయడానికి ఈ ఊరి నుంచి నేను కూడా రూపాయి సంపాదించుకుంటున్నానండి, ఏదో సైట్ కొనుక్కుని అమ్ముకుని లేదా ఇంకోటి చేసుకుని. అదేవిధంగా ఈ ఊరిలో నా మిత్రుడైనటువంటి ఇంటి వీర ప్రభాకర్ గారు నాకు ఎప్పుడు కూడా ఫస్ట్ నుంచి మీ ఊరిలో నాకు ఇక్కడ తీసుకొచ్చింది ఆయనండి. ఆయన తర్వాత నాకు ఈశ్వరరావు గారు, మా సర్పంచ్ గారు, ఎక్స్ సర్పంచ్ గారు మాకు సహాయం అందిస్తూ అందరూ మీ ఊరు జనాలు అందరూ కూడా సహకారాలు అందిస్తున్నారు. అలాంటి మీ ఊరికి నేను కూడా ఏదో చేయాలని ఆయన సంకల్పించుకుని ఉన్నారు. దానికి నా తరపున వారాహి అమ్మవారి గుడి కట్టేటప్పుడు అత్యంత అద్భుతంగా సహాయం అందిస్తానని ఈ సభాముఖంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.